హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ భరత్. అయితే నేను ఈరోజు ఒక వార్త చూసిన. పీసీసీ మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ మన బీసీ బిడ్డ అని చెప్పుకుంటాడు. నేను కూడా అనుకున్నా, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఉన్న సమయంలో కూడా ఒక బీసీ గౌడ బిడ్డకి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇస్తే సరే, పార్టీలకు అతీతంగా మన బీసీ నాయకుడు గౌడ బిడ్డ అని మనందరం సంతోషం వ్యక్తం చేసింది, సంతోషపడ్డాం. కానీ ఆయన వ్యవహరిస్తున్న తీరు, ఆయన ప్రవర్తిస్తున్న తీరే కాస్త విచిత్రంగా అనిపిస్తుంది అప్పుడప్పుడు. మొన్న ఏఎన్ఐ నేషనల్ మీడియాతో ఏం మాట్లాడిండు, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రొటెస్ట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు మా పార్టీలో చేరారు అని ఏఎన్ఐ మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చిండు. తర్వాత నెక్స్ట్ డేనే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడిండు, వాళ్ళెవ్వరు మా పార్టీలో చేరలేరు, స్పీకర్ వాళ్లకు నోటీసులు ఇచ్చిండు, వాళ్ళు వివరణ ఇస్తున్నారు, ఇప్పటి వరకైతే మా పార్టీలో ఎవరు చేరలేదు, వాళ్ళు తమ తమ నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎంని, కాంగ్రెస్ పార్టీ నాయకులని, మంత్రులను కలిసారు తప్ప వాళ్ళు మా పార్టీలో చేరలేదు అని దొంగ తిరుగుడు మాటలు చెప్పే ప్రయత్నం చేసిండు. మహేష్ అన్న, నేను నీకు చెప్పదలుచుకున్నా, సరే వాళ్ళకంటే ఎట్లాగో పార్టీలో చేరిర్రు, కండువాలు కప్పుకురు, సీఎంను కలిసిర్రు, అన్నీ చేసిర్రు. ఇప్పుడు చెప్పుకునే ధైర్యం లేదు. కడియం శ్రీహరి ఒకటి చెప్తాడు, దానం నాగేందర్ ఒకటి చెప్తాడు, ఇంకోటి ఇంకోటి చెప్తాడు, ఇంకోటి ఇంకోటి చెప్తాడు. ఇవన్నీ ప్రజలు గమనించట్లేరా అన్న? నాకు అర్థం కాదు. ప్రజలు ఏమన్నా, తెలంగాణ ప్రజలు ఏమన్నా అంత అమాయకులు అన్న? కాంగ్రెస్ కండువాలు బహిరంగంగా ప్రజల ముందు కనిపిస్తుంటే కప్పుకొని వీడియోలు, ఫోటోలు వచ్చిన తర్వాత కూడా మీరు ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకన్నా తెలంగాణ ప్రజల్ని ఇంత ఇంత చులకనగా చూస్తున్నారు? మీరు సమర్థించుకోవచ్చు మీ వ్యాఖ్యల్ని, కానీ తెలంగాణ ప్రజల్ని అవమానిస్తున్నారు, అది గుర్తుంచుకోవాలి. నిజంగా మీ పార్టీలో జాయిన్ అయితే మీకు దమ్ముంటే, మీ ప్రభుత్వానికి కానీ, మీ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులకు కానీ, మీ రాష్ట్ర పార్టీకి కానీ దమ్ముంటే వాళ్ళతో రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు రావాలి. కానీ ఈ డొంక తిరుగు మాటలు ఎందుకు మహేష్ అన్న? అంటే వాళ్ళు రాజీనామా చేస్తే గెలవలేమనే కదా. ఇప్పుడున్న పరిస్థితులలో మీరే ఓటమిని ఒప్పుకుంటున్నారు. మీ రాష్ట్ర ప్రభుత్వ పాలన పైన మీ చేతగాంతనాన్ని, మీ ఓటమిని, మీ ప్రభుత్వ వైఫల్యాల్ని ఒప్పుకుంటున్నారు. స్పష్టంగా అర్థమవుతున్నాయి రాష్ట్ర ప్రజలకి. ఇంకా మీకు నాకు తెలిసి ఇంకా రెండేళ్ళు మూడేళ్ళు, ఇక ఎట్లా ఇంకా రెండున్నర రెండు ఏళ్ళు ఉన్నట్టుంది. సరే, ఇక అటో ఇటో నడుపుతుంది. కానీ మంత్రులు ఏం మాట్లాడతారో అర్థం కాదు, ఎమ్మెల్యేలు ఏం మాట్లాడతారో అర్థం కాదు, నువ్వేం మాట్లాడతావో అర్థం కాదు, ఎమ్మెల్సీలు ఏం చేస్తారో అర్థం కాదు. ఇన్ని మాట్లాడతావు మహేష్ అన్న, నిరుద్యోగుల పైన, నిరుద్యోగుల అంశాల పైన, జాబ్ క్యాలెండర్ పైన, యూత్ డిక్లరేషన్ పైన మాట్లాడు. గ్రూప్ వన్ ఎగ్జామ్ రద్దయింది, దాని మీద మాట్లాడు. ఎందుకన్నా ఈ పెద్ద పెద్ద పదవులు తీసుకొని పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి మాట్లాడితే ఏం చక్కదనం న్యాయం అన్నమాట ఒక్క మాట కూడా మాట్లాడింది, నాకు అర్థం కాదు.
యూరియా దొరక్క రో- రైతు రోడ్డు మీద పడి ఇబ్బందులు పడుతున్నారు. దాని మీద మాట్లాడే సత్తా సామర్థ్యం అయితే మనకు ఉండదు. ఏవైనా రాజకీయాల మీద మన ఫోకస్ తప్ప ప్రజా సమస్యలపైన, ప్రజలు పడుతున్న ఇబ్బందులపైన మాత్రం ఏ రోజు మాట్లాడం. ఇది మనకున్న ప్రజల పట్ల, తెలంగాణ సమాజం పట్ల మీకున్న చిత్తశుద్ధి. దయచేసి మహేష్ అన్న, మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేసే ముందు కాస్త ఆచితూచి వ్యవహారం చేస్తే మంచిగా ఉంటుంది. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.